అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారనే విషయాన్ని వారితో చెబుతారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీరు ఒక షాకింగ్ వార్త అయితే అందుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. కొన్ని కార్యక్రమాల్లో ఉన్న ఇబ్బందులు తొలగించుకోగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా మారుతాయి. సన్నిహితులతోటి ఆనందంగా గడుపుతారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఉద్యోగ ప్రయత్నాలు వేగవంతమవుతాయి. వాణిజ్య వ్యాపారాలకు నూతన పెట్టుబడులు, ఉద్యోగాల్లో సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. వైద్యులు, సాంకేతిక నిపుణుల కొత్త ఆశలు చిగురుస్తాయి. విద్యార్థుల కష్టం ఫలిస్తుంది. మహిళలకు శుభవార్తలు అందుతాయి. ఇక కాఫీ రంగు దుస్తులను దానం చే కాఫీ రంగు దుస్తులను ధరించుట లేదా దానము చేయుట, నరసింహస్వామి స్తోత్రాలను పఠించడం వలన ఉత్తమంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది రాశి వారికి. ఇక గ్రహ నక్షత్రాలను బట్టి ఆర్థిక పరిస్థితుల్లో కూడా మరి మార్పు అనేది రావడం జరుగుతుంది. కొంతమంది వ్యక్తులకి ఇక ఆకస్మిక ప్రయాణాలు కూడా ఉంటాయి. సన్నిహితుల విభేదాలు ఉంటాయి. శారీరక రుగ్మతలు కూడా ఉంటాయి. దాని కొరకు మీరు మందులను సేకరించాల్సి ఉంటుంది. మరి వీరికి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి మనం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నిర్ణయాలలో మాత్రం తొందరపాటు నివారించుకోవాలి. వాణిజ్య వ్యాపారాలు కొంతమందికి మందగిస్తాయి. ఉద్యోగాలలో చికాకులు ఉంటాయి. సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలకైతే ఇక కొంత నిరుత్సాహం ఉంటుంది. విద్యార్థులకు సామాన్య స్థితి, మహిళలకు కుటుంబ సభ్యులతో వివాదాలు ఉంటాయి. కాలభైరవ అష్టకం పఠించడం వలన మరియు కాలభైరవ రూపాన్ని మీరు కనుక మెడలో ధరించినట్లయితే మీకున్నటువంటి నరదృష్టి ఈ రోజు మీకు చాలా ఉంది. ఆ నరదృష్టి నుండి మీరు తప్పించుకోగలుగుతారు. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పలుకుబడి కూడా పెరుగుతుంది. కష్టానికి తగ్గ ఫలితం అందుకుంటారు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆదాయం మరింత పెరుగుతుంది. కొత్తగా వాణిజ్య వ్యాపారాలు చేపడతారు. అనూహ్యంగా పెట్టుబడులు అందుకుంటారు. ఉద్యోగాలలో ఉన్నత స్థితి దక్కుతుంది. వైద్యులు, సాంకేతిక నిపుణుల కొత్త ఆశలతో ముందుకు సాగుతారు. విద్యార్థులకు మరింత ప్రోత్సాహం అందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మహిళలకు నూతన ఉత్సాహం కలుగుతుంది. తెలుపు రంగు దుస్తులను దానం చేసి నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. దోష నివారణ జరిగిపోతుంది. ఇక రాబడి కంటే కూడా ఖర్చులు చూసుకోవాలి జాగ్రత్తగా, లేకపోతే మాత్రం చిక్కుల్లో పడతారు, అప్పులు చేయాల్సి వస్తుంది. సన్నిహితులతో విభేదాలు రాకుండా కోపాన్ని నియంత్రించుకోవాలి. ఆరోగ్య విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించే ప్రయత్నాలు చేస్తే మంచిది. ఉద్యోగస్తులకైతే కొన్ని మార్పులు అయితే ఉంటాయి. ఇక పారిశ్రామికవేత్తల, వైద్యులకైతే మంచిగానే ఉంటుంది. లక్కీ సంఖ్య తొంభై నాలుగు, లక్కీ కలర్ మరి తెలుపు. ఈ రోజు మీరు గనక చూసినట్లయితే గనక ఈ రాశి వారికి ఉన్నటువంటి దోష నివారణ కొరకు తెలు తెల్లటి మరి ఈరోజు జిల్లేడు చెట్టు యొక్క తెలుపు జిల్లేడు చెట్టు యొక్క వేరుని గనక మీ యొక్క కుడి చేతికి కంకణానికి కట్టుకోవాలి. కట్టుకునేటప్పుడు మరి సంకటహర గణేష స్తోత్రము పఠిస్తూ కట్టుకోవడం వల్ల, నాలుగు సార్లు పఠిస్తూ కట్టుకోవడం వల్ల మీకున్నటువంటి దోష నివారణ జరిగిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఇక మీకున్నటువంటి అప్పుల బాధ కూడా తీరిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.